మీ అందరికీ మనవి చేస్తున్నాను, ఆదివార ఆరాధన అంటే అరగంటకో కోటాలకో ఆదివారానికో సంబంధించింది కాదు, అది జీవితానికి సంబంధించింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం నిలబడి ఉన్న రీతిలోనే మనందరికీ వచ్చిన పాట మనం పాడి దేవుని నామాన్ని ఆరాధిద్దాం. Praise the Lord. కానీ ఆరాధన పట్ల లోతైన అవగాహనలోనికి రావాలని మనం చేస్తున్నాను. సో ఈ సమయంలో మీ అందరికీ నా మనవి, అటు ఇటు చూడటం, కళ్ళు తెరిచి చూడటం, వారితో వీరితో మాట్లాడటం, సైగలు చేసుకోవడం, దయచేసి దేవుని సన్నిధిలో అంత అమర్యాదగా అంత భీతి లేకుండా ప్రవర్తించొద్దని దేవుని వాత్సల్యతను బట్టి నా చేతులు జోడించి మీలో ప్రతి వారికి మనవి చేస్తున్నాను. దయచేసి ఆయన సన్నిధిని, ఆయన నామాన్ని గౌరవించండి, నిర్లక్ష్యముగా పాడొద్దండి. ఓబేదెదోము దీవించబడ్డానికి కారణం మందసం కాదు, మందసం ఉండుటను బట్టి ఓబేదెదోము దేవునికి భయపడినందున ఆశీర్వదించండి. అట్టి భయంతో మనందరం కలిసి ఆరాధన చేద్దాం. దేవుని నామానికి మహిమ. మనందరికి వచ్చిన పాటే, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యం నీకే అర్పించి కీర్తింతును, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతు నీ కోసమే. పాట వచ్చిన పాడొద్దు, ఆరాధన పూర్వకంగా పాడదాం. ఒకవేళ రిథం ఉంటే స్టార్ట్ చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని వారిలో ఏర్పాటు చేసే ఒకసారి అందరూ రెండు చేతుల పైకి దేవుని నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ తెలియజే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు ప్లీజ్ దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. రెండు చేతుల పైకి ఎవరికి వారు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరో వారి జీవితాల్లో కలిగిన అనుభవాలు రాసిన పాటలు పాడి దేవుని నామాన్ని మహిమపరచడానికి నిలబడి ఉన్నా మంచిదే, కాదని చెప్పట్లేదు. కానీ నీ నుంచి వచ్చేది ఏమి లేదా, నీవిచ్చేది ఏమి లేదా, నువ్వు చెప్పేది ఏమి లేదా, నీ నోట్లోంచి నీ హృదయంలోంచి కలిగే మాట దేవునితో చెప్పేది ఏమీ లేదా? దయచేసి చేతులెత్తి దేవుని మనసారా స్తుతించాలని మనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా, ఇంకా గట్టిగా కొట్టచ్చు. మీ చప్పట్లే మీ వాయిద్యాలు. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా. గట్టిగా చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా. పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ముందెన్నడూ చవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం ముందెన్నడూ చవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటి. యేసయ్యా, నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. యేసయ్యా, పరిశుద్ధుడా నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనమయ్యా నీ కృపకు సంకేతమే.
సగుణరావే నీ జాడలను నా ఎదుట ఉంచుకుని గడచిన సాగిన పయనం సాగిన పయనం సంకేతమే. కృపలబడి కృప పొందగా మధురముగా నే పొందగా
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సారుపైనున్న పాత్రను నన్ను చేజారిపోనివ్వక. శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక.
నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.